అటుపక్కకు ఉండండి, అటుపక్కకు ఉండండి.
పట్టుకోకూడదు.
కాదు, చిన్నప్పుడు ఎప్పుడో తోడే నీళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇలా తోడుతున్నారు చంద్ర గారి.
కింద పోతాను.
కింద పోకుండా అని కాదులేండి, బకెట్లో నీళ్ళతో బదులు స్పాంజితో నీళ్ళు తోడుట.
ఎలాంటి గిన్నెలు పెట్టాలి అప్పుడు బాక్సులు.
అబ్బా, ఇంకో డ్రమ్ పెడితే బాగుంటుంది, గబగబా పిండేసుకుని వెళ్ళిపోవచ్చు.
అంతే మరి. అదే
పడట్లే అందుకని.
నిండిపోతుంది గీత గారు.
ఇది పై
ఆగండి ఆగండి. రంగులు ఉన్నారు. ఆగు, అది ఎవరిది? ఇది
రంగుళమే
ఒక చెయ్యే నొక్కడం అంతే, దార పెడితే నేను పిండి అంతే.
మీరు అలా చెప్పలేదుగా అందుకని.
అండి నేను చెప్పాను, అందుకే నేను ముందు చెప్తున్నా. అలా పిండి అగోది ప్రభోత అంటే ఆడుతుంది చూసారా, అలా ఆడాలి. ఎంత బాగా అలా దార పెట్టొద్దని చెప్పా.
మరి ఎలా ఇప్పుడు అర్థమైంది.
అంతే, అది అంతే. ఎండ దార పెట్టకండి. మీ పల్లి గారు అదృష్టం.
నిండిపోయింది తర్వాత.
Time up, time up, time up. Start అయింది కదా. నేను చెప్తాను చెప్తాను, వాళ్ళు సర్దుకుని వెళ్ళాలి. అదే అంటారు, నుంచున్నామంటే నుంచున్నామని కాదు, ఎవరు బాటిల్ సర్దుకుని వెళ్ళొచ్చు కదా. జరగకపోయింది.
చంద్రకళ గారు చూడండి. రజనీ గారు
మీరు
గేమ్ గేమ్
మాట్లాడకండి ఎవరు.
మళ్ళీ అలాగే వాడుతున్నారుగా.
ఇదే వచ్చేస్తున్నారు నా పక్కకే. మరేం చేయను, మీరేం చెయ్యొద్దు అసలు.
కుమారి గారు.
టైం అప్, టైం అప్. అనుకుమది తెచ్చు
రిజల్ట్స్ అరంగుళం అంగుళం
ఏ మీకు నిండిపోయిందండి.
గ్లాస్.
ఐఏ ఐఏఎస్ ఎగ్జామ్స్ కూడా ఉండవు. ఏమండి జాగ్రత్త మరి.
స్లో స్లో, కంగారు పడకండి, పొద్దుకోకండి, పడిపోకండి.
ఏ లే పారిపోతున్నాడండి బాబు.
మూడోసారి, మూడోసారి, ముఖ్యంగా మూడోసారి.
ఏ వన్ మినిట్కి ఎన్నిసార్లు వస్తున్నది లక్ష్మి గారు?
మీరు కాదు రాణి గారు. రాణి గారు పర్ఫెక్ట్ గా ఆడుతున్నారు. రాణి గారు పర్ఫెక్ట్.
అమ్మా
ఒకసారి పిండాలి, ఒకసారి పిండాలి. అసలు పిండుతున్నది చెప్తూనే ఉన్నారు, పిండుతున్నాం.
ఒకసారి పిండాలి అంటే కాదు, పాయింట్లు ఉండాలి.
అది ఇగో ఇగో లక్ష్మి ఆడుతుంది చూసారు అలా. పిండండి పిండండి, ఆ వెళ్ళిపోండి.
పిండాలి,
అంతే. ఇగో లక్ష్మి ఆడుతుంది చూడు. పిండండి, ఆ వెళ్ళిపోండి, పిండండి. ఒక్క పిండి అంతే.
పిండితే దాంట్లోకి వచ్చేస్తాయి.
ఏ జగదీష్ గారు వెనక్కి వెనక్కి వీడియో తీస్తున్నాను నేను.
ఓకే ఓకే,
మీరు ఎవరు పిండి నేను పంపేస్తాను. ఏ నాదిగా అది మీది, వెళ్ళిపోండి బాబు మీరు.
మీదే మీదే మీదే. రావాలి రావాలి దుర్గ గారు.
ఆ, పెట్టండి.
అయ్యో నాకు అలాగే పోయి వచ్చింది.
కింద వస్తుంది.
దుర్గ గారికి ఏం వస్తుంది? ఒక గ్లాస్ అయ్యయ్యా నీ పంపేశారు.
చక్కగా ఉంటున్నాను.
గ్లాస్ నిండిపోతుంది. గ్లాస్ వస్తుంది దుర్గ గారికి.
Time up time up time up time up time up.
Durga.